పచ్చడి అండి. ఇదిగోండి వామాకులు శుభ్రంగా ఇలా లేతగా చక్కగా కోసుకుని ఇవి కడిగేసుకునండి. కడిగేసి నేను అట్టే పెట్టేసుకున్నాను. కడిగేసుకుని 2-3 సార్లు కడిగేసుకోండి. దానికి కావాల్సిన పదార్థాలు మినపప్పు, శనగపప్పు, మిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, చింతపండు, ఉప్పు, పసుపు. వేసాను. వాము పచ్చడికి నూనె కాగుతోంది. దాంట్లో పోపు వేసుకోవాలి. ఇదిగోండి మెంతులు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, పచ్చిమిరపకాయలు తర్వాత వేసుకున్నాను. ఇలా వేయించుకోవాలి. ఇంగు కూడా వేసుకోవాలి. మిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు. ఇంగువ అంటే కాస్త ఇంగువ, పోపు వేగిపోయిందండి. తీసేసుకుని వామాకు అందులో వేసుకోవాలి నూనెలో. ఇలా వేసేసుకొని కోసుకోకలా అవే మగ్గిపోతాయి. లేత కాబట్టి పర్వాలేదు, వేసేసుకోవచ్చు. ఇలా ఆకులు తెంపులు వేసుకోండి. ఇది గడితో ఇలా కలుపుకోవాలండి. కాస్త నూనె వేసుకోండి, సరిపోతే ఇది మగ్గిపోతుంది. కాస్త ఉప్పు వేసుకోండి, సరిపడా ఉప్పు, పసుపు. ఇదిగోండి చింతపండు నానబెట్టేసుకున్నాను. కొంచెం మగ్గిన తర్వాత చింతపండు అందులో వేసేసుకో. ఇలా వేగాలంటే వేగింది. కొంచెం మెత్తగా అంటే వేగించండి ఆకు. ఒకసారి మూత పెట్టేసుకోండి. వేసుకున్నాను. ఇది ఇందులో వేసేసుకోండి. పోపు వేయించుకున్నాం కదా, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి ఇందులో వేసేసుకుని మిక్సీలో జారు రుబ్బుకోవడమే. ఉప్పు కూడా వేసేసుకుని ఉప్పు అందులో వేసేసామండి. మిక్సీ వేసుకోవటమే. ఇదిగోండి ఇలా నలిగిపోయింది. ఈ పోపులోనే అది వేసేసుకోవాలి. ఈ వాము పెట్టాం కదా, ఈ కొట్టింది, ఇది ఇందులో వేసేసుకోవటమే. ఇదిగోండి వాము పచ్చడి.
వాము పచ్చడి కావాలంటే పైన కొంచెం కొత్తిమీర అది వేసుకోండి, బాగుంటుంది. ఇది వాము పచ్చడి.